ఇప్పుడే అందిన వార్త, కొడాలి నాని ఇంటిపై దాడి, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వెంట వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత YCP నేతకి ఇప్పుడు గడ్డు పరిస్థితులు అయితే తప్పడం లేదు. ముఖ్యంగా YCP ప్రభుత్వ హయాంలో జగన్ను మెప్పించే క్రమంలో టీడీపీని దారుణంగా టార్గెట్ చేసిన నేతలందరికీ కూడా ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగా ఇవాళ గుడివాడలోని YCP మాజీ మంత్రి కొడాలి నాని నివాసాన్ని టీడీపీ శ్రేణులు టార్గెట్ చేశాయి. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్తున్నారు. వివరాలు చూస్తే, ఎన్నికలకు ముందు ఈసారి కనుక ఓడితే రాజకీయ సన్యాసం చేస్తానంటూ కొడాలి నాని సవాలు విసిరిన నేపథ్యంలో ఇవాళ ఆయన నివాసాన్ని ముట్టడించిన టీడీపీ శ్రేణులు ఎప్పుడు సన్యాసం చేస్తున్నామని నినాదాలు చేశారు. మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. టీడీపీ నేత పొట్లూరి దర్శిత్ నేతృత్వంలోని భారీగా తరలివచ్చిన కార్యకర్తలు రాళ్లు, కోడిగుడ్లను విసిరారు. వీరిని అడ్డుకునేందుకు పోలీసులు ప్రయత్నించినా కూడా సాధ్యం కాలేదు. దీంతో అక్కడ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ సందర్భంగా పోలీసులకు టీడీపీ శ్రేణులకు మధ్య తోపులాట కూడా చోటు చేసుకుంది. One town C I Indra Srinivas, T D P యువత నాయకుడు నిమ్మగడ్డ సత్యసాయి పరస్పరం తోసుకున్నారు. అనంతరం టీడీపీ శ్రేణులు టపాసులు కాల్చి చంద్రబాబు జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. ఇక అలాగే YCP గుర్తు ఫ్యాన్లను నేలకేసి కొట్టి కాళ్లతో తన్నారు. చంద్రబాబు అంటూ కొడాలి నాని ఇంటి వద్ద తెలుగు యువత టపాసులు కాల్చారు. కొడాలి డౌన్ డౌన్ నినాదాలు చేశారు. గుడివాడలో నానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని, ఇది ట్రైలర్ మాత్రమేనని, సినిమా ముందుందన్నారు. అలాగే చంద్రబాబు సీఎం అయితే రాజకీయ సన్యాసం చేస్తానని ఛాలెంజ్ చేసావుగా, ఇప్పుడు మాట నిలబెట్టుకో అంటూ టీడీపీ శ్రేణులు డిమాండ్ చేశాయి. శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చా, దమ్ముంటే రా అని కోరారు. బొచ్చు పీకుతారా అన్నావుగా, వచ్చి తమకు సమాధానం చెప్పాలన్నారు. అధికారం లేకుంటే నీ బతుకు కుక్కలు చింపిన విస్తరే అన్నారు. ఎవరొస్తారో రండి అని రెచ్చగొట్టావు, నీకు చంద్రబాబు అవసరం లేదు, తెలుగు యువత వస్తే ఇంట్లో దాక్కున్నావు అంటూ తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఇది పరిస్థితి.